హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, 60 ఏళ్ళు దాటిన వారందరికీ శుభవార్త అయితే వచ్చేసింది. ఇవన్నీ తగ్గింపు వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బడ్జెట్ అయితే కనుక ప్రవేశపెట్టారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లందరికీ కూడా బడ్జెట్లో గుడ్ న్యూస్ చెప్పారు. కొన్ని తగ్గించారు, కొన్ని పెంచారు. ఎలా చూసుకున్నా కూడా ఓవరాల్గా చూస్తే సీనియర్ సిటిజన్స్ అంటే 60 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా ఆనందంగానే ఉన్నారు. సో వారికి సంబంధించిన అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశంలోని 60 ఏళ్ల వయసు పైబడిన సీనియర్ సిటిజన్లందరికీ కూడా భారీ ఊరట కల్పించింది కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు. కేంద్రం అయితే కనుక గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా చూస్తే వివిధ పెట్టుబడులపై వచ్చే వడ్డీ ఆదాయంపై tax deducted at source TDS పరిమితిని పెంచుతూ ఊరట ఇచ్చారు. చాలామంది వృద్ధులైతే కనుక రిటైర్మెంట్ అమౌంట్లు అయితే కనుక ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ లేదా వేరే వాటిలో పెట్టుబడులు అయితే పెడుతూ ఉంటారు. సో అటువంటి వారికి వాటిపై వచ్చే వడ్డీ మీద ట్యాక్స్ డిడక్ట్ TDS అయితే పరిమితిని పెంచుతూ ఊరటనిచ్చారు. ప్రస్తుతం వడ్డీ ఆదాయంపై సీనియర్ సిటిజన్లకు 50,000 వరకు మినహాయింపు కల్పిస్తుండగా దాన్ని ఇప్పుడు రెండింతలు చేశారు. అంటే 50,000 నుంచి ఒకసారి 1,00,000 వరకు పెంచడం జరిగింది. ఇక వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపు కల్పిస్తున్నట్లు చెప్పారు. అంటే వాళ్ళకి వచ్చే ఆదాయం ఏదైనా ఉన్నట్లయితే దానిపైన పన్ను మినహాయిస్తున్నారు. ఇక అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు, ఇతర చిన్న చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో చేసే పెట్టుబడులపైన వచ్చే వడ్డీ ఆదాయంపై కూడా పన్ను మినహాయింపు పరిమితి రెండింతలైంది. అలాగే కాకుండా ఇక్కడ నుంచి చూస్తే పాత పన్ను విధానంలో 1,00,000 వరకు పన్ను మినహాయింపులు క్లెయిమ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా చాలామంది వృద్ధులైతే కనుక ఏదైనా సొంత ఇల్లు ఉన్నట్లయితే, సొంత ఇల్లు ఏదైనా ఉన్నట్లయితే వారు కొంత ప్లేస్లో ఉండి మిగిలిన ప్లేస్ అయితే కూడా అద్దెకి అది ఇచ్చేసి అద్దె మీద కూడా బతుకుతూ ఉంటారు చాలామంది సీనియర్ సిటిజన్లు వృద్ధులు అయితే కనుక. సో ఆ విషయంపై కూడా కేంద్రం మరో శుభవార్త అయితే చెప్పింది. మరోవైపు అద్దె ద్వారా వచ్చే ఆదాయం పైన కూడా ఊరట కల్పించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఇప్పటి వరకు చూస్తే అద్దె ఆదాయంపై 2,40,000 వరకు కూడా TDS మినహాయింపు ఉండేది. దాన్ని ఏకంగా ఇప్పుడు 6 లక్షలకు పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఈసారి బడ్జెట్లో 60 సంవత్సరాలు పైబడిన వారికి ఊరట కల్పిస్తారనే ప్రచారం జరిగింది. అనుకున్నట్లుగానే ఊరట కల్పించారు. చూసినట్లయితే 1 లక్ష వరకు వడ్డీ ఆదాయంపై మినహాయింపు ఇచ్చారు. అలాగే అద్దె ఆదాయంపై 6 లక్షల వరకు మినహాయింపు ఇచ్చారు. దీంతో కొన్ని లక్షల మందికి ఈ ఊరట లభిస్తుంది ఈ యొక్క బడ్జెట్లో అయితే కనుక అంటున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ 2025-26లో కూడా దీనికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆదాయ పన్ను చెల్లింపుదారులకు ఊరట కల్పిస్తూ 12 లక్షల వరకు కూడా ఎలాంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదన్నారు. అలాగే 36 రకాల ఔషధాలకు కూడా బేసిక్ కస్టమ్స్ డ్యూటీ తొలగిస్తున్నట్లు తెలిపారు. ఇక ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు 100% పెంచుతున్నట్లు తెలిపారు. అలాగే వచ్చే వారం చూసుకున్నట్లయితే ఆదాయ పన్ను సంబంధించి కొత్త చట్టానికి సంబంధించి బిల్లు అయితే కనుక ప్రవేశపెట్టనున్నట్లు తెలిపింది. సో ఈ యొక్క గిగ్ వర్కర్లకు సంబంధించి ఆరోగ్య పథకాన్ని కూడా తీసుకొచ్చారు, బీమా పథకాన్ని. ఓవరాల్గా చూస్తే సీనియర్ సిటిజన్లకు అయితే గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు.